ఈరోజు వేలి ముద్రలు అనే మాట వినాలని ఇష్టపడుతున్నాను. అవి కొంతకాలం పురాతన అవి శతాబ్దాల్లో అక్కడ బబులోను ఆ ప్రాంతంలో కనిపెట్టబడిన వేలి ముద్రలు చైనాలో ఇంకా ఎక్కువగా అవి ప్రసిద్ధి చెందినవి. అనగా ఈ ప్రపంచంలో ఎన్ని వందల కోట్ల మంది ఉన్నా ఎవరి వేలి ముద్ర ఎవరికి సాటి కాదు. అందువలన ఈరోజు కూడా ఒకవేళ మన దేశంలో ఎవరైనా వృద్ధులు పెన్షన్ తీసుకోవాలంటే వేలిముద్ర వేయాల్సిందే. అది వేరే మ్యాచ్, వేరేది కాదు. మరి ఎందుకు ఈ యొక్క వేలు ముద్రలు మనం గమనిస్తూ ఉన్నామంటే, ఈ రోజున ఇంకా టెక్నాలజీ పెరిగిపోయి, దానికంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంకా ఎక్కువగా పెరిగిపోయి, మనం జూన్ నెల పదకొండవ తారీఖున ఆ యొక్క మరి అహ్మదాబాద్లో పడిపోయిన ఆ యొక్క బోయింగ్ మరి రెండు వందల నలభై ఏడు మంది మృతుల్లో రెండు వందల ముప్పై రెండు మంది మృతదేహాల్ని వారి డిఎన్ఏ ద్వారా కనుక్కుని వారి మృతదేహాల్ని వారికి అందించారు. వేలి ముద్రలు లేక వేరే వేరే ఆ యొక్క యాంత్రిక ముద్రలు ప్రక్రియలు. యోహాను సువార్త ఇరవై అధ్యాయము ఇరవై ఐదవ వచనములో తోమా అనే ఒక దైవజనుడు శిష్యుడు మనకు కనబడుతున్నాడు. యేసు ప్రభు పునరుద్ధానుడై అక్కడ వచ్చినప్పుడు ఆయన లేడు. ఆయన, అయ్యా మేము యేసుని చూచాం, యేసుని చూచాం అని అంటే ఆయన అన్నాడు, నేను ఆయన చేతుల్లో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కానీ నేను నమ్మనే నమ్మను.
యేసు ప్రభుతో మూడున్నర సంవత్సరాలు ఉండిన శిష్యుడు, ఎన్నో ప్రశ్నలను ప్రభువుని వేసిన శిష్యుడు, పద్నాలుగవ అధ్యాయము ఆ యొక్క యోహాను శుభవార్తలో, ప్రభువా మాకు తండ్రిని చూపించమను, పరలోకానికి మార్గం ఎటను, ఎన్నో ప్రశ్నలు ఆయన వేశాడు. ఆ రోజు ఆయన విన్నాడు కదా, ప్రభు చెప్పగా, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జయమునై ఉన్నాను అని ప్రభు చెప్పగా విన్నాడు కదా. మరి ఇన్ని గొప్ప మాటలు విన్న ఇతను ఏ రకంగా మిస్ అయి ఉంటాడు ఇవన్నీ? కాబట్టి ప్రభు చెప్పారు, మరి మీరు నన్ను చూచి నమ్మారు, కానీ చూడక నమ్మని వారు ధన్యులు అనగా ఈ యుగంలో మనం చూడకుండానే ఆత్మదేవుని నమ్మాం, రక్షణలోనికి వచ్చాం, ఆయన వాక్యాన్ని వింటున్నాం, ఆయన వాక్యాన్ని నమ్మాం, ఆయన వాక్యం ద్వారా జీవిస్తున్నాం. సరే, తర్వాత మరలా ఆయన తోమా గురించి రావలసి వచ్చింది. వారందరూ చెప్పారు, మేము ప్రభుని చూచా. మళ్ళా ప్రభు వచ్చి తోమా అని ఆయన పిలిచాడు. తోమా వచ్చిన తర్వాత ఇరవై అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, తర్వాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కన ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము అని ప్రభు చెప్పాడు. ఎప్పుడైతే ప్రభు ఆ యొక్క ముద్రల్లో ఆయన వేలు పెట్టాడో, ఎప్పుడైతే ప్రక్కను ఆయన చేతులు చాపాడో, ఆయన మనోనేత్రములు తెరవబడి నా ప్రభువా, నా దేవా అని సంబోధించాడు. అయితే విశేషం ఏంటంటే, ఇంత మరి డౌటింగ్ థామస్ అనే ఆ యొక్క మరి అన్నిటికీ శంకించే ఇతనును ప్రభు ఇండియా దేశం వెళ్ళటానికి ఎంపిక చేయటం జరిగింది.
మలబారు ప్రాంతానికి వచ్చి అద్భుతమైన విశ్లేషణ అక్కడ మరి సంస్కృతం ఇవన్నీ నేర్చుకుని చెప్పగా అద్భుతమైన కార్యాలు జరిగి ఆ యొక్క మొదటి శతాబ్దంలోనే ఆయన గొప్ప సువార్తికుడయ్యాడు. తర్వాత అక్కడ ఆయన మరి హతసాక్షిగా మద్రాసులో మార్చబడ్డాడు. అయితే ఆయన నమ్మటానికని ప్రభు మరలా ఆయన దగ్గరికి రావాల్సి వచ్చింది. బహుశా ఈ యొక్క తోమా నమ్మటానికని ఆయన చేతిలో ఉన్న ఆ ముద్రలు ప్రభు పునరుద్ధానుడైన ప్రభు ఆయన మరలా అలాగే ఉంచుకున్నాడని కొంతమంది విశ్లేషకులు, కొంతమంది దైవజనులు, భక్తులు చెప్తూనే ఉన్నారు. ప్రియులారా, ఇంత గొప్ప మరి వ్రేలి ముద్రలు కలిగిన మన ప్రభు అయిన యేసయ్య. చివరికి ఒక మాట మనం ఆలోచిద్దాం. జెకర్యా గ్రంథంలో పదమూడవ అధ్యాయము ఆరో వచనంలో ప్రభుని అక్కడ వారు అడిగారు, నీ చేతులకు గాయములేమి అని వారు అడుగగా, నన్ను ప్రేమించిన వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములు. ఈ యొక్క జెకర్యా గ్రంథంలోనే ప్రభుకు గాయములు చేస్తారనే ఈ విశ్లేషణ అప్పుడే జెకర్యా గ్రంథంలోనే ప్రవచన రూపంగా చెప్పించారు. కాబట్టి పంచి గాయములు ఆయన మానవాళి కొరకు పొందారు. ఈ ఉదయకాలం నీవు నేను రక్షించబడి ఆయన వాక్యం వింటున్నావంటే ఆయన పాదముద్రలు మీ ఇంటిలో ఉన్నాయి, ఆయన వేలు ముద్రలు నీ చేతుల మీద, నీ తల మీద అవి ఆయన ముండ్ల కిరీటమును నుంచి వచ్చే రుధిరపు దారలు నేడు కూడా నిన్ను కప్పుతూ ఉన్నాయి, నన్ను కప్పుతూ ఉన్నాయి, మనలను సంగ్రహిస్తూ ఉన్నాయి. మన మీద ఆ యొక్క ప్రోక్షణ రక్తము కుమ్మరించబడుతుంది. ఆయన ఆత్మ ద్వారా నిన్ను ఆయన దీవిస్తున్నాడు, నడిపిస్తున్నాడు. ఆ గొప్ప కృప దేవుడి ఉదయకాలము నీకు నాకు ప్రత్యేకంగా దయచేయను గాక. ఆమేన్.
నీకంటే నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ కొదువ లేదయ్యా.
నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయా. మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా, మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా. కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా, కీడు వెనకే ఆశీర్వాదము పంపుతావయ్యా. నీకంటే నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా.
పరిశుద్ధుడ, ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీకే స్తోత్రాలు, స్తుతులు, వందనాలు. ఆశ్చర్యకరుడు, సాయం చేయండి. నమ్మకమైన మా దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయకాలం నాయనా నీ యొక్క వ్రేలి ముద్రలు లేక నీ చేతులకు మేకులు కొట్టగా స్రవించిన నీ రుధిరపు ధారలు మా ఒక్కొక్కరి మీద ఉంచుతున్నావు, నీకు స్తోత్రాలు. ఈరోజు ఎవరైనా బలహీనంగా ఉంటే, ఈరోజు ఎవరైనా అనుమానంగా ఉంటే, ఈరోజు ఎవరైనా ఆందోళనగా ఉంటే ఆ సమస్త ఆందోళన తీసివేసి పరిశుద్ధాత్మ దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదం, దీవెన, భద్రత దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి ఉన్నామా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ, ప్రత్యేకంగా ఉదయకాలం కూడి ఆయన వాగ్దాన ముద్రలు తీసుకుంటున్న ప్రతి వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.